ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
నా ప్రియ ఆత్మబంధువులు, ప్రేక్షక మహాశయులకు నమః సుమాంజలి. ఈ మంత్రంలో రెండు విధాలుగా గోచరిస్తుంది. రెండు విధాలు. ఉపాసకులలో రెండు మార్గాలు కనబడుతున్నవి. అందులో ఒక మార్గము యశమును పొందు కోరికతో పరమాత్మను ఉపాసించేటటువంటి వారు, యశమును పొందు కోరికతో, కీర్తిని పొందేటటువంటి కోరికతో, అది నేను ఏమి చేస్తున్నా 10 మంది నన్ను గుర్తించాలి, 10 మందిలోనూ కూడా అందరిలోనూ కూడా నేను నా ప్రభావం పడుతూ రావాలి, అందరూ నన్ను గుర్తించాలి, నేను చేసేటటువంటి కార్య వ్యవహారాలన్నీ కూడా నా మూలంగానే జరుగుతుంటవి, నేను చేసేటటువంటి పూజలు కావచ్చు, వ్రతములు కావచ్చు, ఆడంబరములతోటి ఇవన్నీ కూడా అందరూ గుర్తించాలి, నేను ప్రత్యక్షము కావాలి. ఈ చేసేటటువంటి పరమాత్మ యొక్క పూజా కార్యక్రమాలు కావచ్చు, లేదా వారి వారి విధానాలతో వారు చేసేటటువంటి కార్యక్రమాలు కావచ్చు, భక్తి మార్గంలో చేసే తంతు కావచ్చు, వాటన్నిటిలోనూ కూడా నేనే ప్రత్యక్షం అవ్వాలి, నా గురించి అందరూ చెప్పుకుంటూ రావాలి అని వ్యక్తి యొక్క ప్రత్యక్షతతో చేసేటటువంటి ఆడంబరములతో కోరికలతో జరిగే కీర్తి, యశస్సు ఇది పనికిరాదు, ఇది పనికిరాదు. మరి ఏం పని చేస్తుంది? కింద వివరించి చెప్పాడు ఆయన. ఇప్పుడు ఎలాగొచ్చిందంటేనండి, భక్తి దైవం పేరుతోటి అన్నీ కూడా ఆడంబరాలతో చేస్తున్నారు. ఓ రకరకాల విధానాలు, దృశ్యానందము, ఈ దృశ్యానికి ఆనందం కలిగించేటటువంటి విధానాలతోటే ఇప్పుడు దైవం పేరుతో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒకటి. రెండవది ఏమిటంటే, veda మార్గంలోనికి వచ్చినప్పటికీ veda మార్గంలోనూ పరమాత్మను ప్రత్యక్షం చేసేటటువంటి విధానాలలో వారు అనుష్ఠించేటటువంటి మార్గాలలోనూ కూడా కొన్ని ప్రక్షిప్తాలు చేర్చి వాటిని వల్లిస్తూ వాటి వివరణలలోనికి వెళ్ళి ఇవి చేస్తే మీకు ఇవి వస్తాయి, ఇవి చేస్తే మీకు ఇవి లాభాలు కలుగుతాయి అని రకరకాల విధానాల క్రియలతోటి అందరిని అట్రాక్ట్ చేస్తున్నారు. అబ్బా, ఈయన గారైతే బాగా చేయిస్తారండి, ఈయన గారైతే బాగా చదువుతున్నారండి అని ఆధ్యాత్మిక సంస్థల వాటి వెంట పరుగులు పెడుతున్నారు. ఇవన్నీ కూడా సత్య ప్రమాణాలతో నిలబడుతున్నావా? అక్కడ జరిగేటటువంటి తంతు veda ప్రమాణంతో జరుగుతున్నదా? పరిశీలించండి. ఎవరైనా అంతే, ఏ ఆర్గనైజేషన్ అయినా అంతే, అక్కడ జరిగేటటువంటి దైవ కార్యక్రమము veda ప్రమాణంతో జరిగితే శిరస్సు వంచి వెళ్ళిపోవాల్సిందే. veda ప్రమాణములకు విరుద్ధముగా జరిగితే దానికి స్వస్తి పలకాలి. కానీ ఇక్కడ ఆడంబరములతోటి, వేషధారణలతోటి, వేషభూషణాలతో, రకరకాల విధానాలతోటి అట్రాక్ట్ చేస్తూ ఆ కార్యక్రమాలు జరిపిస్తున్నారు. దానికి అందరూ అట్రాక్ట్ అయిపోతున్నారు. మరి ఆ విధానాలతో చేసేటటువంటి విధానము veda ప్రమాణంగా ఉందా? తీయండి బయటికి, అడగండి. మీరు ఏమైతే మీరు కార్యక్రమం చేస్తున్నారో అది ఎక్కడైనా సరే పరమాత్మను ప్రత్యక్షపరిచే విధముగా, పరమాత్మ యొక్క కీర్తిని ప్రత్యక్షపరిచే విధముగా అక్కడ జరుగుతున్నదా ఆ కార్యక్రమము? అడిగేవాళ్ళు ఎవరు లేరు, అందరూ శిరస్సులు వంచి వెళ్ళిపోతున్నారు. ఒక చీమల వరుస మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, చీమలన్నీ అలాగా వెళుతుంటాయి. మధ్యన ఇలా గీత గీసామనుకోండి, ఆ గీత అవతల దాటిపోయింది అలా అటు పోతుంటుంది. ఆ గీత గీసిన తర్వాత యువతల చీమ దారి మళ్ళీ ఇలా పోతుంటుంది. ఆ వెనకాల వచ్చేవి ఇంకా అన్నీ ఇలాగే పోతుంటాయి, ఇంకా గీత దాటి అవతలకి వెళ్ళవు. అదిగో అలా వచ్చింది మన తంతు. మధ్యవర్తులు వచ్చి మేము పరమాత్మ గురించి చెప్తున్నాము అని ఈ కార్యక్రమాలు ఏమైతే చేయిస్తున్నారో, ఈ కార్యక్రమాలు చేయించేటప్పుడు అక్కడ ఆడంబరములకు వశమైపోతున్నారు, వారి వారి తాలూకా వేషధారణలకు వశమైపోతున్నారు, వాళ్ళు చెప్పేటటువంటి విధానాలకు వశమైపోతున్నారు. అదే చూస్తున్నారు. ఆ కార్యక్రమాలలో పరమాత్మ గురించి సత్య ప్రమాణములతో వారు వచిస్తున్నారా?
సత్య ప్రమాణములతో, veda ప్రమాణములతో వేదాల గురించి వారు యథార్థ సత్యాన్ని బోధిస్తున్నారా? పరమాత్మ ఏమి వచించారో, వేదవాణులు ఏమైతే ఉన్నావో అవే వేదవాణులు వచిస్తున్నారా? ఆ వేదవాణులలోనూ కూడా వీళ్ళ తాలూకా వీళ్ళ బుద్ధులకి వీళ్ళ మతులకి తోచినటువంటి దానిని కల్పించి చెప్తున్నారా? ఆ రావాలి, ఇవన్నీ బయటకు తీయాలి. తీస్తేనే అప్పుడు సత్యం బయటకు వస్తుంది, అప్పుడు వేదం బయటకు కనబడుతుంది. లేని పక్షంలో వేదమని ముసుగు వేసుకొని ఈ జరిగే కార్యక్రమాలన్నీ ఇలాగే సాగిపోతుంటుంటాయి. వాటి వెనకాల మనం ఇలాగే చీమల్లాగే పరుగులు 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 పెడుతూ పోతుంటాం. ఆఖరికి గమ్యస్థానము లక్ష్యము ఏమిటో అయోమయం గజిబిజి గందరగోళంగా మారిపోతుంది. ఎందుచేత వాళ్ళు ఈ ముసుగుతోటే చెప్తున్నారు, veda ప్రమాణాలతో జరిగే విధానాలతో ఇవి కూడా ఇవి చెప్తున్నారు. ఇవి పరిశీలించే శక్తి స్వయంలో రావటం లేదు. కారణం ఏమిటి? సంస్కారం, జన్మల సంస్కారము, జన్మించిన తర్వాత ఇక్కడ నేర్చుకునే విధానాలతో ఇక్కడ ఉండే సంస్కారము, దీనికి మనము సరెండర్ అయిపోయాము. సరెండర్ అయిపోయి ఆ విధానాలతో వెళుతున్నామే తప్ప స్వయాన్ని పరివర్తన చేసుకొని ఇది కాదు, ఇది సత్య ప్రమాణము, దీన్ని వెంటనే త్యజించాలి అని ముందుకు రాలేకపోతున్నాం. దీన్ని తీసుకుంటున్నాం, దీన్ని తీసుకుంటున్నాం, రెండు పడవల మీద కాళ్ళు వేసుకుంటూ ప్రయాణం సాగిస్తున్నాం. ఇదిగో ఇప్పుడు అలా సాగుతుంది దేవుడి పేరుతో జరిగే తంతులు. ఏ కార్యక్రమం జరిగినా veda ప్రమాణమైన జరగాలి. ఎందుచేత? వేదం ఈశ్వరుడు చెప్పింది. అపురుషేయములు, వేదముల కర్త పరమేశ్వరుడు. మరి అలాంటి వేదముల కర్త అయినటువంటి పరమేశ్వరుడు చెప్పినటువంటి జ్ఞానముతో ఈ కార్యక్రమాలు జరిగే విధానాలతో జరుగుతున్నవా? లేకపోతే ఈ సంస్థ స్థాపకుల యొక్క విధానాలతో దయ్యం పేరుతో కార్యక్రమాలు జరుగుతున్నవా అని నిలదీసి అడగాలి కదండి మహాశైలారా. ఇలాగ అడగలేనటువంటి కారణంగానే సనాతన వైదిక ధర్మము, సనాతన దేవత దేవీ దేవతా ధర్మము అని చెప్పుకుంటూ దారులు తప్పుతున్నాం. అసలు సనాతన ధర్మం ఏమిటో అయోమయం అయిపోయింది ఇప్పుడు అందరికీ కూడా. ఎవరు చెప్పినా అందరూ చెప్పినా ఓ అందరూ ఇదే చెప్పేస్తున్నారు, సనాతన ధర్మము సనాతన ధర్మము. ఏది సనాతన ధర్మము? వేదాలలో పరమాత్మ ఏమి చెప్పాడో దానికి మహా ఋషులు ఏవైతే వ్యాఖ్యానాలు చేసుకుంటూ ప్రజల మధ్యకి వారి యొక్క అనుష్ఠాన రూపంలో ధారణ రూపంలో తీసుకుని వచ్చి చూపించారో ఆ దాని ప్రకారంగా ఇప్పుడు జరుగుతున్నదా తంతు? లేని పక్షంలో ఇదంతా ఆడంబరాలేనండి.
ప్రజలందరినీ వశం చేసుకోవడానికి, తద్వారా లబ్ధి పొందడానికి, తద్వారా ఓ వీళ్ళు బాగా చేస్తున్నారు, వీళ్ళు బాగా చేస్తున్నారు కీర్తిని అభిలషించి కీర్తి ఆ యొక్క యశస్సు అనే కోరికలతో చేసే విధానాలతో సాగుతున్నవి. అదే అన్నాడు ఈ మంత్రములో, ఇలాంటి వాటిని నేను స్వీకరించను. ఇప్పుడు ఆలోచించండి, ఆలోచించండి. అయ్యా రామానుజ వారు,
అవును సార్.
ఆలోచించండి, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో ఆలోచించండి. ఏది సత్యమైన మార్గము, ఏది ప్రమాణపూర్వకముగా ఉన్నది? నా సంస్కారములు, నేను ఏదైతే సత్యం అనుకుంటున్నా బుద్ధికి దోచింది దాని ప్రమాణముతో దైవం యొక్క కార్యక్రమాలు చేస్తున్నానా, లేకపోతే నేను నమ్మిన సిద్ధాంతం ఏదైతే ఉన్నదో ఆ సిద్ధాంతము veda ప్రమాణముగా ఉన్నదా అని పరీక్షించుకోవాలి కదండి. నేను పరీక్షించుకోవాలి కదా. ఇది veda ప్రమాణముగా ఉన్నది, ఇది వేదమని ముసుగు వేసుకొని వీళ్ళు ఇక్కడ ఈ ప్రమాణంతో, ఈ ఆడంబరాలతోటి, ఈ యొక్క కీర్తితోటి, వ్యక్తుల యొక్క ప్రత్యక్షతతోటి ఈ కార్యక్రమాలు జరుపుతున్నారా, లేకపోతే పరమాత్మనే ప్రత్యక్షపరచాలని veda ప్రమాణంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నవా అని పరిశీలించాలి కదండి. అలాగ పరిశీలించలేనటువంటి కారణముగానే ఇప్పుడు మనం సనాతన వైదిక ధర్మము యొక్క ముసుగులో ఈ ఆ సంస్థలన్నీ ఉన్నాయి. XYZ లేదా ABCDF పేర్లు ఎందుకు అన్నీ అలాగే తంతు సాగుతున్నాయి. మరి దానికి ఎందుకని నేను అట్రాక్ట్ అవ్వాలి? దానికి ఎందుకు నన్ను అట్రాక్ట్ కావాలి? ఏ ఒక్కరినైనా సరే అడగండి, మీరు ప్రత్యేకించి అడగండి, అయ్యా వేదములలో ఈ విధముగా ఉన్నది, మరి మీరు జరుపుతున్న కార్యక్రమాలు ఈ వేదాలతో సరిపోతున్నదా? అలాగే మీరు చెప్తున్నారా? నాలుగు మాటలు వేదంలో మాటలు చెప్పేసేసేసి ఇంకొక నాలుగు మాటలు వాళ్ళ రచన చేసినటువంటి మంత్రాలు ఏమైతే ఏమైతున్నావో అవి చదివేసేసి అవి ఇవి కలిపేసేసి మేము veda జ్ఞానమే చెప్తున్నాము, మేము వేదాలే చెప్తున్నాము అని చెప్పేస్తే అది ఎలా కుదురుతుంది? దాన్ని పరిశీలించే విధానం మనకు తెలియదు కాబట్టి వాళ్ళు చెప్పింది వేదం అనుకుంటున్నాము కాబట్టి అలాగే ఈ చీమల మందలాగా సాగిపోతున్నాం వాళ్ళ వెనకాల. సాగండి సాగండి. ఏమండో ఎలాగంటే సాగండి అంటున్నారు కదా, మరి అలాగైతే మాకు మోక్షము ముక్తి లభించదా? ఇక్కడ ఇక పరమేశ్వరుడు చెప్పాడు కదా, నేను చెప్పేది ఏమిటి? పరమేశ్వరుడు అన్నాడు కదా ఇక్కడ, ఏమన్నాడు ఇక్కడ?
పరమేశ్వరుడు పురుషార్థుల వచనములై వినుచుండును, పురుషహీనుడై పౌరుషహీనుడైన కేవలము కేవలము స్తుతులు, ప్రార్థనలు, పూజలు, వ్రతములు అనువాని ఆడంబరములు ఒనర్చిన వారి చుండు వారి వచనములపై లక్ష్యమును ఉంచడు. ఇప్పుడు చెప్పండి, క్లియర్గా చెప్తున్నాడండి. అలాంటి వారి యొక్క స్తుతులు కానీ, ప్రార్థనలు కానీ, వచనాలు కానీ ఏమీ కూడా వేనాను, లక్ష్యం ఉంచను అని ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు. మరి మన ప్రయాణం సత్య ప్రమాణముగా ఉందా? veda ప్రమాణముగా ఉన్నదా? పరమాత్మను ప్రత్యక్ష పరుచుతున్నానా నా వాచా ద్వారా, నా కర్మల ద్వారా? పరమాత్మను ప్రత్యక్ష పరుచుతున్నానా? నాకెందుకండి కీర్తి? ఆయన కీర్తియే నా కీర్తి. ఈ విధంగా నేను కన్వర్ట్ అయ్యానా? <laughs> పరమాత్మ యొక్క యశస్సే నా యశస్సు. ఈ శరీరమే ఆయన సేవకి. ఈ శరీరము ద్వారా ఆయనని కీర్తించాలి. ఈ శరీరము ద్వారా ఆయన కర్తవ్యములను ప్రత్యక్షపరచాలి. నేను ప్రత్యక్షమవ్వాలి అని ఈ రకరకాల ఆడంబరములు, రకరకాల రచనలతో జరిగినటువంటి మంత్రాలతో, అంటే అవి కూడా పరమాత్మ గురించి చెప్తున్నాం కదండి. మరి అలాగైతే పరమాత్మలో ఉండినటువంటి మీరు చెప్పిన వేద మంత్రాలు ఏం చేసుకోవాలి? అవి ఎందుకు కలపాలి? మీ మనుషులకు తోచిన బుద్ధులతోటి, మతులతోటి, మీ వాణులతో నన్ను స్తుతించడం పనికిరాదు అని ముందే మనకు మంత్రంలో సార్ చెప్పేశాడు ఆయన. మరి ఏం చేస్తున్నారు ఇప్పుడు ఆధ్యాత్మిక ఈ XYZలన్నీ కూడాను? కాబట్టి అర్థం చేసుకొని ఇవన్నీ ఖండన మండలంలో జరిగి యథార్థమైన ప్రమాణంతో కూడినటువంటి విధానాలతో పరమాత్మను ప్రత్యక్షపరిచే ప్రమాణములతో ఆయన కీర్తిని నా కీర్తిగా స్వీకరించి ఆయననే ప్రతి కర్మలలోనూ నేను ప్రత్యక్షపరచాలి. అలాంటి వారి యొక్క అదే చెప్తున్నాడు. ఏమన్నాడే ఒకసారి మళ్ళీ చదువుతాను చూడండి. పరమేశ్వరుడు పురుషార్థుల వచనములచే వచములనే వినుచుండును. దీనికి ఓ మంత్రం ఉందండి. అపాణి పాదో జవనో గ్రహిత పశ్యచ్చ చక్షు సశృణోత్యాకరణ సవేత్తి విశ్వం నచ తస్యాస్తి వేత్తా తమాహురగ్రియం పురుషం మహంతం అన్నాడు. అంటే ఏమిటంట?
అబ్బాయిలు, మీలాగా నాకు కాళ్ళు చేతులు లేవు, నా శక్తి చేతనే మొత్తం అంతా రచిస్తాను. మీరు ఎక్కడ అనుకుంటే అక్కడే నేను ఉంటాను. ప్రత్యక్ష చక్షు, నాకు మీలాగా కళ్ళు లేవు, కానీ నా శక్తి చేతనే సర్వమును చూస్తున్నాను, ప్రత్యక్షంగా చూస్తున్నాను. సశృణోత్యాకరణ, చెవులు లేవు నాకు, కానీ మీరు ఏం మాట్లాడుకుంటున్నారు వింటున్నాను నేను. ఎందుచేత మీ ఎదురుగానున్నాను నేను, మీ లోపట ఉన్నాను అన్నాడు కదా. అది చెప్తున్నాడు ఇక్కడ. ఏమంటున్నారు? పురుషార్థుల వచనములనే వినుచుండును, పౌరుషహీనుడై కేవలము స్తుతులు, ప్రార్థనలను, పూజలు, వ్రతములు అనువాని ఆడంబరములను నొచ్చు ఉండు వారి వచనములపై లక్ష్యమును ఉంచడు. ఖచ్చితంగా కొట్టి పడేసేశాడు పరమేశ్వరుడు. ఎవడు ఈ సూర్యచంద్రాదుల పృథివీ మున్నగు సమస్త లోక లోకాంతరములను యశముచే ప్రసిద్ధపరిచినాడు. అబ్బా, అదండి తన యొక్క ఈ శక్తితోటి, యశముతోటి, కీర్తితోటి ఇదంతా సర్వమును ప్రత్యక్ష ప్రసిద్ధపరిచాడో ఆయన శ్రద్ధాళువునగు నన్ను కూడా యశోవంతునిగా నొనర్చగలడు. అది ఆయన కీర్తియే, ఆయన కర్తవ్యములే, ఆయన గుణములే నావి. నేను చేసే ప్రతి కార్యము కూడా ఆయనను ప్రత్యక్షపరచడానికే నేను చేస్తున్నాను. ఇందులో నా గురించి ఇంకేమీ లేదు. I'm nothing. మరి ఈ భావనతో మనం కర్మ చేస్తున్నామా? ఆయన ప్రత్యక్షపరుచుతున్నామా? నేను ప్రత్యక్షం కావాలని ఆయన అడ్డు పెట్టుకొని ఇప్పుడు కార్యక్రమం జరుగుతున్నావా? అది మీకే విడిచిపెట్టేస్తున్నా. యశోవంతునిగా ఉండవచ్చు. ఇట్టి ఆకాంక్షను ఎల్లరూ కలిగి ఉండవలెను. ఖచ్చితంగా చెప్తాడు, ఇలాంటి కోరిక కలిగి ఉండాలండి. పరమాత్మను యథార్థ రీతిలో యథాతథముగా ఆయన్ని ప్రత్యక్షపరచాలి, ఆయన కర్తవ్యములను ప్రత్యక్షపరచాలి. అందులో నేను సాక్షిగా నిమిత్తముగా ఉండాలి తప్ప నేను ప్రత్యక్షం అవ్వకూడదు. నా భుజస్కంధాల మీద వేసుకొని నిజాయితీతో, సత్యతతో, ప్రమాణములతో ఆయన్ని ప్రత్యక్షపరుచుతూ నేను నా కర్మలు చేస్తూ రావాలి. అప్పుడు ఆయన కీర్తి ప్రత్యక్షమవుతుంది, దానితో పాటు నేను ఉంటాను. ఇది రావాలి మనందరికీ కూడా. ఇలాంటి కోరిక కలిగి ఉండాలి అంటున్నాడు ఆయన. ఎల్లరూ కలిగి ఉండవలెను మరియు వారి కొరకు ప్రయత్నం కూడా చేయవలెను. దానికోసం మన ప్రయత్నాలు జరగాలి. అంతేగాని చేసే ఏ కార్యాలైనా సరే దైవం పేరుతో కార్యాలన్నీ కూడా ఆడంబరాలకు వెళ్ళకండి.
రకరకాల విధానాలు వెళ్ళకండి. సత్యతతో నిజాయితీగా ఆ పరమేశ్వరుడిని ప్రత్యక్షపరచడానికి ఈ స్వయంలో ఈ దేహ అభిమానాన్ని సమూలంగా చీల్చి చెండాడేసేసి ఆత్మిక ప్రత్యక్షతతో తను సాక్షిగా ఉంటూ ఆ పరమేశ్వరుని యొక్క కీర్తి సర్వత్రా వ్యాప్తి కావాలని విధానాలతో మన కర్మలు జరగవలెను. అదండి మంత్రం యొక్క.